యెహోవా పడిపోవు వారినందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారినందరినీ లేవనెత్తువాడు. ప్రభువైన యేసుక్రీస్తు ఈ మాటలు మీతో మాట్లాడుతున్నాడు. ఎవరైనా మీకు ఈ విధమైన ధైర్యము ఇచ్చారా? ఎవరైనా మీతో ఈ విధంగా మాట్లాడారా? మీరు పడిపోయినప్పుడు ఉద్ధరించేవారు కానీ, మీరు కృంగిపోయినప్పుడు లేవనెత్తువారు కానీ యేసయ్య తప్ప ఇంకెవరైనా ఉన్నారా? ఎవరైనా ఈ మాట మీతో అన్నారా? ప్రియమైన వారులారా, ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రేమ కలిగిన దేవుడు. ఎవరైనా పడిపోతే, ఎవరైనా కృంగిపోతే నేనున్నాను అని యేసయ్య మీ ముందుకు వచ్చే దేవుడు. యేసయ్యను నమ్మి ఈ వాక్యమును అంగీకరించి ప్రభు దగ్గరికి మీరు వచ్చినప్పుడు ప్రభు మిమ్మల్ని పడిపోయే వారిని ఉద్ధరిస్తాడు, కృంగిపోయిన వారిని లేవనెత్తుతాడు. జీవితంలో ఎక్కడ ఓడిపోయినా, ఎక్కడ పడిపోయినా ప్రభు దగ్గరికి రండి. ప్రభు మిమ్మల్ని ఉద్ధరిస్తాడు. తిరిగి మీకు గొప్ప జీవితం ప్రభు మీకు అనుగ్రహిస్తాడు. మీరు కృంగిపోని అవసరం లేదు. నాకెవరూ లేరని మీరు ఒంటరి అయిపోయి కృంగిపోని అవసరం లేదు. ప్రభు దగ్గరికి రండి. ప్రభు మిమ్మల్ని లేవనెత్తుతాడు. దేవుడు మీకు గొప్ప జీవితం ఇస్తాడు. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.